రవి, ఇట్రా. ఇట్రా. ఇట్రా, ఇట్రా. రండి, గురుస్వామి. స్వామి హరిహర సుతనే, బాంధవనే, అనాథ రక్షకనే, ఓం శ్రీ స్వామి. స్వామి శరణం.
అయ్యప్ప శరణం.
భగవన్ శరణం.
భగవతి శరణం.
దేవన్ శరణం.
దేవి శరణం.
శక్తన్ శరణం.
శక్తి శరణం.
స్వామియే.
అయ్యప్పో.
అయ్యప్పో.
స్వామియే.
వల్లింకట్టు.
శబరిమలక్కు.
ఇరుముడి కట్టు.
శబరిమలక్కు.
కట్టుం కట్టే.
శబరిమలక్కు.
కల్లం ముల్లం.
కాలికి మెట్టై.
ఎత్తి విడయ్యా.
తొక్కి విడయ్యా.
దేహ బలంద.
పాద బలంద.
యారై కారణ.
స్వామియే కారణ.
స్వామియే కండల్.
మోక్షం గిట్టు.
స్వామి మారే.
అయ్యప్ప మారే.
స్వామి హరిహర సుతనే. స్వామి శరణం. మనం ఈరోజు అయ్యప్ప గిరి ప్రదక్షిణ మనం ప్రారంభం చేసుకుంటున్నాము. మరి మరిపల్లి రవిగౌడ్ గురుస్వామి గారి చేతుల మీదుగా జ్యోతి ప్రజ్వలన చేసి ఈరోజు ప్రారంభిస్తున్నాము. మరి ఈ గిరి ప్రదక్షిణలో కేవలము నామస్మరణ మాత్రమే చేయాలి. ఏ భగవంతుడైనా సరే నామస్మరణ చేయాలి. ఫోన్లు వాడకండి స్వామి, దయచేసి. మళ్ళీ నెక్స్ట్ టైం వచ్చినప్పుడు సాంప్రదాయ దుస్తులు ధరించి రావాలని చెప్పి కోరుతున్నాము. స్వామి, ఓం శ్రీ స్వామి. స్వామి శరణం.
అయ్యప్ప శరణం.
భగవన్ శరణం.
భగవతి శరణం.
దేవన్ శరణం.
దేవి శరణం.
ఓం గ్రూం నమః పరై గోప్తే నమః స్వాహ. ఓం గ్రూం నమః పరై గోప్తే నమః స్వాహ. ఓం గ్రూం నమః పరై గోప్తే నమః స్వాహ. స్వామి ఉత్తర నక్షత్ర జాతకనే, అయ్యప్ప గిరి ప్రదక్షిణ ప్రియనే, స్వామి శరణం.
అయ్యప్ప శరణం.
భగవన్ శరణం.
భగవతి శరణం.
దేవన్
తొక్కిడి.
దేహ బలంద.
పాద బలంద.
యారై కారణ. వెనకాల.
స్వామి కండల్.
మోక్షం గిట్టు.
స్వామి మారే.
అయ్యప్ప మారే.
అయ్యప్ప మారే.
స్వామి మారే.
అప్ప అప్ప.
అయ్యప్ప.
శరణమప్ప.
అయ్యప్ప.
శబరిగిరీశ.
అయ్యప్ప.
శ్రీ ధర్మశాస్త్ర.
అయ్యప్ప.
లోక శరణ్య.
అయ్యప్ప.
స్వామి కర్పూర పరిమళ శోభిత ప్రియనే, నక్షత్ర జాతకనే, అయ్యప్ప గిరి ప్రదక్షిణ ప్రియనే, స్వామి
శరణమయ్యప్ప.
భగవన్ మారే, దేవను మారే,
భగవతి మారే, దేవి మారే, శక్తి మారే.
భగవన్ మారే, దేవను మారే, శక్తను మారే, స్వామి కర్పూర పరిమళ శోభిత ప్రియనే, నక్షత్ర జాతకనే, అయ్యప్ప గిరి ప్రదక్షిణ ప్రియనే.
భగవతి మారే, దేవి మారే, శక్తి మారే. అయ్యప్ప పాదం, స్వామి పాదం, భగవతి.
అయ్యప్ప పాదం,
ఈరోజు శ్రీనివాసులు అందరూ కూడా వచ్చిళ్ళు కాబట్టి వాళ్ళకి ఫస్ట్ ప్రయారిటీ ఇద్దాము. తర్వాత మనం అక్కడ కన్నెమల గణపతి దగ్గర మిగతా స్వాములు ముట్టిస్తారు. స్వామి జ్యోతి స్వరూపనే, కర్పూర పరిమళ శోభిత ప్రియనే, అయ్యప్ప గిరి ప్రదక్షిణ ప్రియనే, స్వామి స్వామి శరణం.
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. అయ్యప్ప శరణం.
అయ్యప్ప. కర్పూర పరిమళ శోభిత ప్రియనే, నక్షత్ర జాతకనే, అయ్యప్ప గిరి ప్రదక్షిణ ప్రియనే, స్వామి
అయ్యప్ప. శరణమయ్యప్ప. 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 అయ్యప్ప శరణం. అయ్యప్ప శరణం. దేవియే దే శరణమయ్యప్ప.
కర్పూర పరిమళ శోభిత ప్రియనే, సన్నిధానమే, నక్షత్ర జాతకనే, గిరి ప్రదక్షిణ ప్రియనే, స్వామి శరణం.
శరణమయ్యప్ప. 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 అయ్యప్ప.
శక్తి మారే, అయ్యప్ప మారే, అయ్యప్ప
స్వామి మారే, స్వామియే అయ్యప్పో
స్వామియే.
వల్లింగట్టు వల్లింగట్టు, ఇరుముడి కట్టు, ఇరుముడి కట్టు,
శబరిమలకు, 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 శబరిమలకు.
నాలుగు గురుస్వామి లక్ష్మణ స్వామి. స్వామి కర్పూర పరిమళ శోభిత ప్రియనే, స్వామి సన్నిధానమే, నక్షత్ర జాతకనే, అయ్యప్ప గిరి ప్రదక్షిణ ప్రియనే,
శరణమయ్యప్ప. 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 శరణమయ్యప్ప.
స్వామియే.
శరణమయ్యప్ప.
స్వామి శరణం.
అయ్యప్ప శరణం. శరణం అయ్యప్ప స్వామియే, భగవతియే, దేవియే, శక్తియే, శరణమయ్యప్ప.
గురుస్వామి బొమ్మన్న గౌడు బొమ్మన్న రెడీ. స్వామి
అయ్యప్ప.
ఉత్తర నక్షత్ర జాతకనే.
శరణమయ్యప్ప.
అయ్యప్ప గిరి ప్రదక్షిణ ప్రియనే.
శరణమయ్యప్ప.
స్వామి.
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.
మన మాధవపూర్ గంగాధర స్వామి.
శరణమయ్యప్ప.
కర్పూర పరిమళ శోభిత ప్రియనే.
శరణమయ్యప్ప.
స్వామి సన్నిధానమే.
శరణమయ్యప్ప.
నక్షత్ర జాతకనే.
శరణమయ్యప్ప.
అయ్యప్ప గిరి ప్రదక్షిణ ప్రియనే.
శరణమయ్యప్ప.
స్వామి శరణం.
అయ్యప్ప శరణం. దేవియే.
శక్తనే.
శక్తి శబరిమలకు.
అల్లం ముల్లు.
కాలికి మెట్టై.
అల్లం ముల్లు.
కాలికి మెట్టై.
ఎత్తి విడయ్యా. దేహ బలందా. యారై కారణ. స్వామి. దగ్గర దక్షిణ మన భక్తి కిషన్ స్వామి జ్యోతి ప్రజ్వలన చేయాలి. స్వామి, స్వామి శరణం. ఈ కొబ్బరికాయ కొట్టిన తర్వాత ఇప్పుడు కర్పూరం ఎవరైతే ముట్టిలేరో వాళ్ళందరూ కూడా ఇక్కడ ముట్టించి స్టార్ట్ చేయాలా. స్వామి.
శరణమయ్యప్ప.
వక్రతుండ మహాకాయ.
వక్రతుండ మహాకాయ.
కోటి సూర్య సమప్రభా. నిర్విఘ్నం కురు మే దేవా. సర్వకార్యేషు సర్వదా. బోలో గజానన మహారాజ్ కి కన్నిమూల మహాగణపతి భగవానే.
జై. శరణమయ్యప్ప.
కన్నిమూల మహాగణపతి భగవానే. స్వామి.
శరణమయ్యప్ప.
స్వామి. ఎవరైతే ముట్టియలేరో వాళ్ళందరూ కూడా లైన్ కొద్ది వచ్చి ముట్టియాలి స్వామి. స్వామి శరణం, భగవన్ శరణం.
అయ్యప్ప.
తప్పులనన్నీ మన్నించప్ప.
అయ్యప్ప. అయ్యప్ప.
కాపాడప్ప.
అయ్యప్ప.
కరుణించప్ప.
అయ్యప్ప.
నీవే దిక్కు.
అయ్యప్ప.
నీవే రక్ష.
అయ్యప్ప.
తల్లివి నీవే.
అయ్యప్ప.
తండ్రివి నీవే.
అయ్యప్ప.
గురువు నీవే.
అయ్యప్ప.
దైవం నీవే.
అయ్యప్ప.
సర్వం నీవే.
అయ్యప్ప.
సకలం నీవే.
అయ్యప్ప.
స్వామి.
శరణమయ్యప్ప.
కూర్చో, ఇలా ముందర ఉండండి, ఒక ఫోటో తీద్దాం అన్న. రౌండ్ అప్, రౌండ్ అప్ ఉండండి. Round up.
శబరిమలకు.
అల్లం మల్లు. దేహ బలందా.
పాద బలంద.
యారై కారణ.
యోగిక.
స్వామియే కండల్.
మోక్షం కిట్టు.
స్వామి.
స్వామి మారే,
అజయ్ గిటి
అయ్యప్ప మారే,
భగవన్ మారే, దేవన్ మారే, స్వామి మారే,
భగవతి మారే, దేవి
అయ్యప్ప మారే,
స్వామి
మనం
అయ్యప్పో అప్ప అప్ప
స్వామియే అయ్యప్ప
శరణమప్ప శరణమప్ప శరణమప్ప
అయ్యప్ప అయ్యప్ప అయ్యప్ప
బంధువుమప్ప
అయ్యప్ప
వనకులమప్ప పిల్లలమప్ప మూడులమప్ప
అయ్యప్ప అయ్యప్ప అయ్యప్ప
తెలిసి చేసిన తెలియక చేసిన.
అయ్యప్ప. జయ గణేశ జయ గణేశ జయ గణేశ జయ గణేశ దేవా.
జయ గణేశ జయ గణేశ జయ గణేశ దేవా.
జయ గణేశ జయ గణేశ జయ గణేశ దేవా.
శ్రీ గణేశ రక్ష మాం.
శ్రీ గణేశ శ్రీ గణేశ శ్రీ గణేశ రక్ష మాం.
జయ గణేశ పాహి మాం. శ్రీ గణేశ రక్ష మాం.
జయ గణేశ పాహి మాం శ్రీ గణేశ రక్ష మాం.
జయ గణేశ జయ గణేశ జయ గణేశ దేవా.
జయ గణేశ జయ గణేశ జయ గణేశ దేవా.
పార్వతీ మనోహర సుఖవేగ రావా.
జయ గణేశ జయ గణేశ జయ గణేశ దేవా.
పార్వతీ మనోహర సుఖవేగ రావా.
పార్వతీ మనోహర సుత వేగరావా.
సంకటములు బాపి మమ్ము కాపాడగరావా.
సంకటములు బాపి మమ్ము కాపాడగరావా.
సంకటములు బాపి మమ్ము కాపాడగరావా.
సంకటములు బాపి మమ్ము కాపాడగరావా.
జయ గణేశ దేవా.
జయ గణేశ జయ గణేశ జయ గణేశ దేవా.
జయ గణేశ జయ గణేశ జయ గణేశ దేవా.
జయ గణేశ జయ గణేశ జయ గణేశ దేవా.
పార్వతీ మనోహర సుఖవేగరావా.
పార్వతీ మనోహర సుఖవేగరా.
భగవాన్ శరణం.
భగవతి శరణం.
దేవం శరణం.
దేవీ శరణం.
దేవన్న పాదం.
దేవీ పాదం.
స్వామి పాదం.
అయ్యప్ప పాదం.
అయ్యప్ప పాదం.
స్వామి పాదం.
స్వామి మారే.
అయ్యప్ప మా
అయ్యప్ప మారే. భగవాన్ మారే.
భగవతి మారే.
దేవన్ మారే.
దేవి మారే.
శక్తన్ మారే.
శక్తి
కల్లం మల్లం.
కాలికి మెత్తై.
కల్లం మల్లం.
కాలికి మెత్తై.
ఏంది విడయ్యా?
రుక్కి విడయ్యా.
ఏంది విడయ్యా?
రుక్కి విడయ్యా.
దేహ బలందా.
పాదబలందా.
యారై కానన.
స్వామియే కానన.
స్వామియ కండల్.
మోక్షం గిట్టు.
స్వామియ కండల్.
శరణమయ్యప్ప.
ఓం శ్రీ స్వామి.
శరణమయ్యప్ప.
స్వామి, ఓం శ్రీ స్వామి ఆయ శంకరాయ మంగళం.
శంకరాయ మంగళం, దత్తాత్రేయ మంగళం, రాజరామ మంగళం, రామకృష్ణ మంగళం, అయ్యప్ప మంగళం, మణికంఠ మంగళం, శబరీశ మంగళం, శాస్తాయ మంగళం, మంగళం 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 మంగళం, శంకరాయ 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 మంగళం, శంకరీ మనోహరాయ శాశ్వతాయ మనోహరాయ శాశ్వతాయ మంగళం.
ఓం మంగళం శబరిగిరింద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ. స్వామి శరణం.
అయ్యప్ప శరణం.
భగవన్ శరణం.
భగవతి శరణం.
దేవన్ శరణం.
దేవి శరణం.
శక్తన్ శరణం.
శక్తి శరణం.
స్వామి శరణం.
అయ్యప్ప శరణం.
భగవానే.
భగవతియే.
దేవనే.
దేవియే.
శక్తనే.
శక్తియే.
స్వామియే.
అయ్యప్ప.
అయ్యప్పో.
స్వామియే.
వల్లింకట్టు. రవి. అరే, మనం ఇప్పుడే ఉత్తర నక్షత్రాన్ని పురస్కరించుకొని అయ్యప్ప గిరి ప్రదక్షిణ పూర్తి చేసుకొని వచ్చినాము. గత 7 నెలల క్రితము మన ఆలయ ప్రధాన అర్చకులు పాలేపు రామశర్మ గారు ఆదేశానుసారము మన చిదంబరం గురుస్వామి గారి ఆశీస్సులతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించి దిగ్విజయంగా పూర్తి చేసుకుంటున్నాము. మరి ప్రతి నెల అంతకంతకు భక్తుల సంఖ్య పెరుగుతూ ఈ గిరి ప్రదక్షిణ విజయవంతం అవుతుంది. మరి ఎవరైతే ఏ కోరికలైతే కోరుకొని ఈ గిరి ప్రదక్షిణ ప్రారంభం చేస్తున్నారో వారికి మంచి సత్ఫలితాలు ఇస్తున్నాయి. కాబట్టి భక్తులందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలి. ఎందుకంటే ఇక్కడ చుట్టుపక్కల ఎక్కడ కూడా లేదు. మన దగ్గర గణపతి, సుబ్రహ్మణ్య స్వామి, నాగమ్మ, నాగులమ్మ మరియు శనీశ్వర స్వామి, జ్ఞానసరస్వమాత, అయ్యప్ప స్వామి మరియు ఆంజనేయ స్వామి, నవనాగులు, రాహుకేతువులు, అలాగే గోశాల కూడా ఇక్కడ ఉండడము మనందరికీ మన పట్టణ ప్రజల
శుభసూచకం.
సుము. కాబట్టి మీరందరూ కూడా ఇట్టి అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరుతున్నాము. ఈసారి శ్రీనివాస మిత్రులు, శ్రీనివాస నామధేయం ఉన్న వారు గిరి ప్రదక్షిణ వస్తానని అన్నారు. మరి దేవి నవరాత్రులు ఉండడం వల్ల కొంచెం రాలేకపోయిళ్ళు. మరి నెక్స్ట్ ఇయర్ పూర్తి స్థాయిలో విజయవంతం చేయాలని చెప్పి మరొకసారి కోరుకుంటున్నాను. స్వామి.
ముఖ్యంగా మన దేవాలయమే ఒక ప్రత్యేక స్థానాన్ని తీసుకున్నది. ఎందుకంటే ఊరికి నైరుతి దిశలో ఎత్తైన స్థానంలో దేవాలయం ఉన్నది. ఇది మన పట్టణానికి కాదు, మన పరిసర ప్రాంతాల ప్రజలందరికీ కూడా శుభసూచకం. ఆ రోజు దేవాలయము నిర్మాణం చేస్తున్న అంకురార్పణ సమయంలోనే ఈ విషయాన్ని అందరికీ చెప్పడం జరిగింది. మరి భగవంతుని యొక్క అనుగ్రహంతో అయ్యప్ప స్వామి దేవాలయం ఇప్పటికి ఇది మూడో స్థానం. ఎందుకంటే రెండు స్థానాలు చూసి దాన్ని త్యజించేసి తిరిగి ఇక్కడికి స్వామి ఇక్కడ నిర్ణయం చేసుకుని స్వామి ఆదేశానుసారం ఇక్కడే ప్రతిష్ఠింపజేయబడింది. ఇంకోటి ఏంటంటే ప్రత్యేకంగా మన అయ్యప్ప స్వామి దేవాలయంలో ఏ కార్యక్రమమైనా తొందరగా దాన్ని సక్సెస్ అవుతుంది. ఇది గిరి ప్రదక్షిణ అనేది కూడా ఒక శుభసూచకము. సన్నిధానంలో అయ్యప్ప స్వామికి పెద్ద పెద్ద పాదం నడుస్తుంది. ఆ పెద్ద పాదం నడవలేని వాళ్ళందరూ కూడా ఈ గిరి ప్రదక్షిణలో పాల్గొంటే తప్పకుండా స్వామి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా దొరుకుతుంది. ఇప్పుడు మా ఏజ్ ఉన్నది, మాకు మేము నడవలేకపోతాం, అయినా పాల్గొందాం. మనకి నడిచే మీరందరూ ముందరే ఎన్నికైనా అందరితో ప్రోత్సహించి అందరినీ పార్టిసిపేట్ చేయడం మంచి కార్యక్రమంలో ఒకరిని ప్రోత్సాహం చేసి తీసుకొస్తే వారికి వచ్చే పుణ్యఫలంలో మీకు కూడా సంప్రదిస్తుంది. ఒక కన్యస్వామిని ప్రోత్సహిస్తే మీకు ఎంత పుణ్యం వస్తుందో, ఏ మంచి కార్యక్రమమైనా నలుగురిని ప్రోత్సహించి మనం అందులో పార్టిసిపేట్ చేసే మనం చేసేటట్టుగా మనం కూరుకోవాలి.
నాడు కార్తీక పౌర్ణమి వస్తుంది కాబట్టి కన్యాస్వాములను కార్తీక పౌర్ణమి వస్తుంది కాబట్టి కన్యాస్వాములను ఎవరైనా ప్రోత్సహించి ఆ రోజు మాల వేయించండి, చాలా బాగుంటుంది.
నవంబర్లో అంటే ఏదే
కాబట్టి అందరూ దృష్టిలో పెట్టుకోండి.
ఇప్పుడు 5, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ పోతే 25 పోతుంది.